పెద్దలు చెప్పినారు, ఇప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు చెప్పాలని. వీలైనంత తక్కువ సమయంలో చెప్తాను. రైతులందరూ తమకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు సహాయం 14,000 రూపాయలు సరిపోలేదు అని చెప్పి ఎన్నికల ముందు బాధపడితే, ఏ ఎన్నికలలో అయితే మేనిఫెస్టోలో అయితే ఈ కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతు సాయం అందిస్తామని చెప్పి మాటిచ్చిందో, ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులున్నా కూడా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపలే 20,000 రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు రైతులందరూ కూటమి పార్టీల ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించాలని ముందుకొచ్చారు. ముందుగా ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాతలందరికీ ఈ కూటమి పార్టీల నాయకుల తరపున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే ఇప్పుడు అన్న వెళ్ళిపోయారు అక్కడి దాకా ర్యాలీలో ఉండి, ఆదోని ప్రజలు మెచ్చేటువంటి నాయకుడు, ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండవసారి ఎమ్మెల్సీ స్థానాన్ని పొందినటువంటి బిటి నాయుడు గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అబ్జర్వర్ గా విచ్చేసినటువంటి సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి గారికి, అలాగే కురువా కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిగతా బీజేపీ పార్టీ నాయకులకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు నాకు ఎలాగైతే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కుటుంబంతో సమానమో, అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నాకు కుటుంబ సమానులు. మీకందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు 20,000 రూపాయలు రైతు సాయం కింద 5,000 రూపాయలు మొదటి విడతగా వేసి అన్నదాత సుఖీభవ అంటుంది ఈ కూటమి ప్రభుత్వం. నిన్న ఉచితంగా బస్సు ప్రయాణం అందించి మహిళలకు ఏ రూపాయి ఖర్చు లేకోకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరిగేటట్లు చేసి అక్కా చెల్లెమ్మలు సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం.
అలాగే గత 2 నెలల క్రింద చదువుకునేటువంటి పిల్లల్ని చదివించలేకపోతున్నాము. వైసీపీ పార్టీ అందరి బిడ్డలకి అమ్మఒడి ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత మాట తప్పింది అని బాధపడుతూ ఉంటే ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు ఆ యొక్క తల్లికి వందనాన్నేసి ప్రతి తల్లి తండ్రి సుఖీభవానింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గెలిచిన నెల లోపలే అవ్వాతాతలంతా పెంచుతామన్నటువంటి పింఛన్ను 5 సంవత్సరాలు సాగదీసి సాగదీసి పెంచి మమ్మల్ని మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అని అంటే, గెలిచిన నెల లోపలే అవ్వాతాతల ఖాతాల్లోకి 4,000 రూపాయలు పింఛను ఒకటేసారి వేసి.
రైతులకు అండగా నిలిచినటువంటి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్ మీద ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మొదటి సంవత్సరంలోనే దాదాపుగా ప్రజలకు ఇచ్చిన సంక్షేమాలన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి విజన్తో, పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటుతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క సంక్షేమం అమలు జరుగుతూ ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ, ఇందాక నా స్నేహితుడు చెప్పినట్లు అన్నదాత సుఖీభవ ప్రపంచానికి అన్నం పెట్టే రైతన్న ఇవాళ ఏదైతే హామీ ఇచ్చారో 20,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర సహకారంతో మొన్ననే అకౌంట్లోన రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్రము 2,000 రూపాయలు, 7,000 రూపాయలు దాదాపుగా రైతులకు అందింది. అలాగే అక్టోబర్ నెలలోన మళ్ళా సంక్రాంతి పండుగ కల్లా మిగతా అమౌంట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి. ఈ దాని ఆనందంతోన రైతులందరూ ఇవాళ సంఘీభావంగా ట్రాక్టర్ ర్యాలీకి విచ్చేశారు. అందుకు ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి అన్న గారు, అలాగే గౌరవ ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, అలాగే రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి దేవేంద్రప్ప గారు, అలాగే రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన ఆదోని తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా ఉన్నటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారికి, ఇందాక పెద్ద ఆయన ఈ ర్యాలీలో స్టార్ట్ అయినప్పుడు అక్కడ ఆయన ఉన్నారు. ఆయన కాళ్ళ నొప్పులు ఉన్నందుకు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. గౌరవనీయులు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ మీనాక్షి నాయుడు గారికి, అలాగే నా స్నేహితుడు జనసేనాని పవన్ కళ్యాణ్, ఆదోని పవన్ కళ్యాణ్ అక్కడనేలే పొరపాటు, అది రోజు అని అని అదే వచ్చింది పేరు. మల్లప్ప గారికి, నా తోటి మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి పనిచేసినటువంటి నా తమ్ముడు వెంకటేష్కి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా, మీడియా సోదరులకు, ఇక్కడ ఈ ర్యాలీకి సహకరించిన పోలీసు వారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక్కటే ఆంధ్ర రాష్ట్ర సంక్షేమాన్ని ముగ్గురు నాయకులు, ఆంధ్ర రాష్ట్ర సంక్షేమాన్ని ముగ్గురు నాయకులు వాళ్ళు చూసుకుంటారు. ప్రధానమంత్రి.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకందరికీ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ సందర్భంగా నియోజకవర్గ గ్రామాల నుంచి, పట్టణం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులరా, ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, ట్రాక్టర్ ర్యాలీ ఎందుకు చేస్తా ఉన్నారయా, మీరు బైక్ ర్యాలీ నడిచి ర్యాలీ చేయాల్సిందే కదా అని. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చినాడో, ఏదైతే ఇంతకు ముందు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రైతన్నలను మోసం చేసిందో, సంవత్సరానికి పెద్ద డబ్బులు ఇస్తానని చివరికి 13,500 రూపాయలు ఇచ్చి చెయ్యి దులుపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మోసం చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకుని మేము గెలిచిన వెంటనే 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందచేస్తామన్నటువంటి హామీని నెరవేరుస్తూ కేంద్రం ఇచ్చేటువంటి 6,000తో కలిపి 20,000 రూపాయలు ఈరోజు ప్రతి రైతు అకౌంట్లో వేయడాన్ని ఆనందపడుతూ తన ట్రాక్టర్లని రోడ్డు మీద దింపాలని మీరు ఒకసారి వెనక్కు చూడండి. వేల కొద్ది ట్రాక్టర్లు, వందల కొద్ది రైతులు ఆనందంగా రోడ్లు 3 గంటల పాటు ఈ రోజు నృత్యం చేస్తూ తమ ఆనందాన్ని తెలియజేస్తా ఉన్నారు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నట్టుగానే ఆదోనిలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనము ట్రాక్టర్ ర్యాలీ చేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అరే ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మార్పుల్ని ప్రజలందరూ కూడా సంతోషపడతా, ఆస్వాదిస్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు, వేచి చూస్తా ఉన్నారు, తేడా గమనిస్తారన్న విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఎన్నికల ముందు ఏ ఏ హామీలైతే చేశామో వాటిని పూర్తిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎప్పుడో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెన్షన్లు పెంచమంటే సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 చెప్పున బిచ్చమేసినట్టుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. 5 సంవత్సరాలు దాటితే ఎప్పుడో పెంచుతామని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి వెంటనే అదే రోజు మొదటి సంతకంగా పెన్షన్ని 3000 నుంచి 4000 రూపాయలకు పెంచింది నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. నువ్వు చేసిన విధ్వంసంలో నుంచి, నువ్వు పూర్తిగా డబ్బులు ఖాళీ చేసిన ఖజానాలో నుంచి ఈరోజు మేము అభివృద్ధి పదం వైపున తీసుకెళ్తా ఉన్నాం. అయ్యా, అంతెందుకు, అమ్మ ఒడి పేరుతో నువ్వు చేసిన మోసానికి ప్రతీకారంగా ఏ అమ్మలు చెల్లెళ్ళు ఎవరైతే మాకు